హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం కీరదోస సీడు దోస సాగు చేసిన రైతు దగ్గర ఉన్నాం. అదే ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. అన్న, ఇది ఏ ఊరన్నా?
పింగిదొడ్డి పింగిదొడ్డి విలేజ్, ఐజ మండలం, జోగులాంబ గద్వాల్ డిస్టిక్.
జోగులాంబ గద్వాల డిస్టిక్. గ్రామం పేరు పింగిదొడ్డ, బింగిదొడ్డి, ఐజ మండలం.
బింగిదొడ్డి. ఐజ మండలం.
సో ఇది మీరు కీరకాయ సాగు చేస్తారు కన్నా, ఇది సీడు కోత అంటారు కదా?
అవునా?
ఇది ఎట్లానా ప్రైస్ ఎట్లా పడుతుంది కేజీ? ఎన్ని ఎన్ని రకాలు ఉంటుంది ఇది?
ఈ పెద్ద మూడు రకాలు ఉంటుంది. ఇది పెద్దది వచ్చేసి సీడ్ పోయే రకం ఇది.
ఇది ఇది సీడు కోయ రకమా? తర్వాత
ఇది వచ్చేసి ఇది మెడిసిన్స్కి వెళ్తుంది ఇది.
ఇది మెడిసిన్ మెడిసిన్కి వెళ్ళే రకం, చిన్న సైజ్.
చిన్న సైజు, మొత్తం చిన్న సైజు అది.
తర్వాత ఇది ఇది మూడో రకం.
ఇది మూడోది. ఈ సైజ్ అది ఫేస్ ప్యాకెట్స్ కానీ దానికి సంబంధించిన
ఇదేంటికి వెళ్తాను? ఫేస్ ప్యాకింగ్,
సబ్బులకి సంథింగ్ ఆ విధంగా వెళ్తుంది అది.
సబ్బులకు ఫేస్ ప్యాక్కి వెళ్తుంది వెళ్తుంది. ఎంత ఇది ప్రైస్ ఏం పడుతుందన్న మీకు ఇప్పుడు ఎంత కట్టిస్తారు
చిన్నది వచ్చేసి ఫార్టీ టూ రూపీస్ పడుతుంది, forty Two KG.
KG? KG. మధ్య రకం ఇది, పెద్ద రకం
మధ్యలో వచ్చేసి ట్వంటీ ఎయిట్ పడుతుంది. పెద్ద రకం ఫైవ్ రూపీస్ పడుతుంది కేజీ.
Five rupees KG. ఇది బైబ్యాక్ ఒప్పందమా?
బైపాక్ ఒప్పందం వాళ్ళు.
కంపెనీ వాళ్ళు వచ్చి మీకు తీసుకొని పోతారు. కంపెనీ నేమ్ ఏంటన్నా?
చాందిని ఆర్జెడ్.
శాంతిని ఆర్జెడ్ కంపెనీ వాళ్ళు బైబ్యాక్ ఒప్పందం వేసుకొని తీసుకుంటారు. దీని గురించి అన్న నెంబర్ మీకు పూర్తిగా వివరంగా చూస్తా. అంతవరకు తోట చూద్దాం రండి. ఇది ఫ్రెండ్స్ తోట ఇది. అన్న, ఇట్లా జాలి సిస్టమ్ వేసారు కదా, ఈ జాలి సిస్టానికి ఎంత వస్తుంది అన్న ఖర్చు?
అవునా? ఖర్చు వాళ్ళది మొత్తం కంపెనీ పెట్టుకునింది.
కంపెనీ ఖర్చు పెట్టుకుంటుందా?
కంపెనీ ఖర్చు పెట్టుకున్నది. ట్వంటీ పర్సెంట్ మనం కట్టెలు కోటే కూలాలు కూలోళ్ళకి కానీ కట్టెలు, ఈ దారం, ఈ థ్రెడ్ కానీ ఇది కానీ మొత్తం వాళ్ళకే సంబంధం.
ఓన్లీ కట్టెలు కట్టెలు కటింగ్ చేసి వాళ్ళే వాళ్ళు కంపెనీ వాళ్ళే చూసుకుంటారు.
కంపెనీ వాళ్ళే చూసుకుంటారు.
ఇప్పుడు మనం ఒక ల్యాండ్ అప్ప చెప్పాలి
ల్యాండ్ అప్పచెప్పాలి, కూలోళ్ళు వాళ్ళు ఇస్తే మొత్తం మనం సెట్ చేసుకోవాలి అంతే.
అంటే కూలీలు వాళ్ళ కూలీల ఖర్చు వాళ్ళే ఇస్తారా?
వాళ్ళే ఇస్తారు. మనం ఫస్ట్ తీసి పెట్టుకోవాలి, తర్వాత వాళ్ళు ఇస్తారు.
ఓ ఓకే ఓకే. కంపెనీ నెంబర్ తర్వాత ఇవ్వాలి మీరు.
Okay okay.
Okay. ఇది ఫ్రెండ్స్, ఇది జాలి అనేది ఈ విధంగా వేసి ఈ కట్టెలు ఏవైతున్నాయో ఈ కట్టెలు వాతి ఈ కట్టెలకెళ్ళి కిందికెళ్ళి జాలి చుట్టుకుంటే జాలికే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇంట్లో కలుపు బాగా వస్తుంది అన్న, కలుపు రాకుండా ఏది కలుపు నివారణ మందు కొడతారా?
కలుపు ఒక రెండు సార్లు వస్తుంది. కలుపు మందు కొట్టే అవసరమే లేదు ఇప్పుడు. ఈ వేడికే మొత్తం అది చచ్చిపోతుంది ఇంకా.
ఇది ఇది అంటే ఈ తీగ విరగంగానే కలుపు చనిపోతుందా?
చనిపోతుంది. ఫస్ట్ ఒక రెండు సార్లు మొత్తం కంపెనీ ఇస్తుంది.
దీనికి వేయాల్సిన మందులు ఏంటి అన్న? మొత్తం కంపెనీ ఇస్తుందా?
ఫర్టిలైజర్ వాళ్ళు రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి వచ్చి చూసి ఇది కొట్టండి ఇది కొట్టండి అని చెప్పి వాళ్ళే వెళ్తారు.
కంపెనీ వాళ్ళే మీకు చెప్పి వెళ్ళిపోతారు.
కంపెనీ వాళ్ళే చెప్పి వెళ్ళిపోతారు.
ఎకరకాడ ఆదాయం ఏ విధంగా ఉందన్న ఇది?
ఎకరకు వచ్చేసి ఈ సైజు అయితే వన్ ల్యాక్ అట్లా వస్తుంది. పెద్ద సైజు ఒక సెవెంటీ ఎయిటీ థౌజండ్ వస్తుంది. అది ఆరు కోతలు వస్తుంది, ఆరు ఏడు కోతలు వస్తుంది.
ఆరు కోతలు వస్తుందా?
అది పెద్ద సైజు, తొందర తోట పగిలిపోతుంది.
పెద్ద సైజు.
ఇదేంటంటే మనకి ఒక పన్నెండు పదమూడు కోతల వరకు వస్తుంది. ఇది
ఇప్పుడు తోట ఉండాల్సిన కాలం ఎన్ని రోజులు అనేది?
ఇది మూడు నెలల లోపల మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
మూడు నెలల లోపల తోట తీసి పడేయాలి.
తీసి పడేయాలి ఇంకా.
తీసి పడేసి మళ్ళీ కొత్త తోట పెట్టుకోవాలా
మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ సీజన్ సీడ్ పద్ధతులు అయిపోయినాక మళ్ళీ వేసుకోవచ్చు.
నెక్స్ట్ సీజన్. మళ్ళా పత్తులు అంటే ఇప్పుడు మళ్ళీ ఎమ్మడే వేయచ్చా? మళ్ళీ టైం పత్తి మళ్ళీ పత్తి సీడ్ అయిపోయిన తర్వాత మళ్ళా మళ్ళీ సీడ్ వచ్చేస్తుంది.
అయిపోయిన తర్వాత వస్తాయి విత్తనాలు.
ఇవే విత్తనాలు మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత వస్తాయి.
సిక్స్ మంత్స్కి ఒకసారి వస్తాయి.
ఇది ఏ నెలలో వేసారు మీరు?
ఇది నెక్స్ట్ మంత్, అట్లా లాస్ట్ మంత్ వేసినాం.
లాస్ట్ మంత్, అది రెండు నెలల, ఇంకొక వన్ మంత్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
రెండు నెలలు అవుతుంది. వన్ మంత్ ట్వంటీ డేస్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
రెండు నెలలు అంటే మేలో వేసారు కదా, మే లాస్ట్ వీక్లో వేసారు.
లాస్ట్లో.
ఇది ఫ్రెండ్స్ మే లాస్ట్ వీక్లో విత్తనాన్ని భూమిలో స్టార్ట్ చేసారు. తర్వాత ఇది ఆగస్టు లాస్ట్ వీక్ వరకు అయిపోతుంది. ఇది సీడు కీరా దోశ, ఇది సీడు సీడు కోయ కీరా దోశ. దీని గురించి పూర్తిగా మీకు ఇంకా చెప్తాను, వినండి. ఇది తెంపే విధానం ఎట్లన్నా తెంపి ఇంట్లో ఇంట్లో వేయాలా?
బాక్సులలో అంటే సంచులలో వేసుకోవాలి. సంచులలో వేసుకొని దాంట్లో బాక్సులలోకి వాళ్ళు కేజీ పర్ వేసుకొని వెళ్ళిపోతారు.
అంటే ఇప్పుడు మనం ఇది ఖరాబ్ కాకుండా నీట్గా తెంపాలి కదా, ఇప్పుడు డ్యామేజ్ కాకుండా ఈ బాక్స్లలో పెట్టి పంపించాలి,
అవునవును, బాక్సులలో కేజీలలో కూడా.
బాక్స్లలో పెట్టి పంపించాలి.
మా పెద్దనాయన తీసుకుపోయినాడు. మా పెద్దనాయన.
ఇది ఫ్రెండ్స్, ఇది కాయ వేస్ట్ కాకుండా బాక్స్లలో వేసి తెంపాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఖర్చు అనేది కంపెనీ వాళ్ళే భరిస్తారు, సీడ్ వాళ్ళే ఇస్తారు, మనకు రేట్ అనేది ఎంత కట్టిస్తారు. ఇప్పుడు కూలీల ఖర్చు ఉడకం కంపెనీ భరిస్తాను, కూలీలు మనకు సంబంధం, ఓన్లీ విత్తనాలు వాళ్ళు ఇచ్చేస్తారు.
కూలీలు మనకి సమానం. డే బై డే మనకే సమానం కూలీలు. విత్తనాలు మందులు దాంట్లో తీసుకుంటారు.
మందులు విత్తనాలు అంటే వచ్చి మందులు ఇచ్చిపోతే మనమే కొట్టాలి, దీనికి కొట్టాలి.
మనమే కొట్టాలి.
ఈ ఈ టైంలో ఈ మందు వాడాలి, ఈ టైంలో ఈ మందు వాడాలి అని చెప్తారు.
వాళ్ళు చూసిపోతారు.
ఇది ఫ్రెండ్స్ వీలైతే మీకు కంపెనీ వాళ్ళ నెంబర్ రూపంగా మీకు ఇస్తా. అక్కడ మీరు కొత్తగా ఎవరన్నా పెట్టాలనుకునే వాళ్ళు కంపెనీకి ఫోన్ చేసి మాట్లాడవచ్చు. అదేవిధంగా రైతు నెంబర్ ఇస్తా, రైతుతోటి మాట్లాడవచ్చు. తోట మాత్రం చాలా సూపర్ ఉంది. మనం చేయ చేయాలనిపిస్తుంది, దీన్ని చూడంగానే చేయాలనే ఉత్సాహం వచ్చేస్తుంది. కాకపోతే వాటర్ సవలతు ఉండాలి, వాటర్ సవలతు లేకపోతే కష్టం. డ్రిప్ ఇరిగేషన్ వేసుకోవాలి. డ్రిప్ ఇరిగేషన్ అంటే మనమే తెచ్చుకోవాలి,
మనమే కావాలనుకుంటే డ్రిప్ వాళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తారు.
కానీ దాన్ని డబ్బులు తీసుకుంటారు.
దాని డబ్బులు తీసుకుంటారు.
ఓకే, డ్రిప్ అనేది మన దగ్గర ఉంటుంది ఆల్రెడీ, డ్రిప్ చేసుకోవచ్చు. దీనికి వాటర్ ఎంత పడుతుందన్నా? ఇప్పుడు ఎకరానికి ఎన్ని అందాజ ఎన్ని లీటర్స్ పట్టచ్చు ఒక తడికి?
ఎకరానికి ఒక గంట సేపు పెడితే చాలు. ఒక గంట అంటే దీనికి వాటర్ సోర్స్ ఎక్కువ అవసరం లేదు. డ్రిప్ ఉంటే కరెక్ట్ ఒక గంట సేపు పెట్టినాం అనుకో, రోజు గంట సేపు పెట్టాలి ఖచ్చితంగా.
రోజు గంట సేపు వాటర్ ఇవ్వాలి అంతే.
ఎందుకంటే ఒక రోజు తప్పించిన కాయలు ఊరవు, మొత్తం నీళ్ళే ఉంటుంది దీంట్లో.
కాయలూరు. ఓకే ఓకే, ఎప్పుడు తడి ఉండాలి భూమి, ఎప్పుడు పొడి తడి తడి ఉంటే వచ్చేస్తుంది.
తడి ఉండాలి, మొత్తానికి తడి తడి ఉంటేనే కాయ ఊరుతుంది. రో బై రోజుకి ఒక రోజుకి తప్పించి ఒక రోజుకి కాయ అనేది బాగా సైజ్ వస్తుంది మనకి.
అన్న టోటల్గా ఎకరా కాడ ఎంత ఆదాయం ఉందన్న మొత్తాన్ని కలిపి?
మొత్తానికి కలిపి లక్ష లక్ష ఇరవై వేలు వస్తాయి. పోయినసారి మనకి ఎకరా కొంచెం ఎకరం కొంచెం ఎక్కువ, ఎకరా పావు వేసిన ఒకటి యాభై వచ్చినాయి.
ఒకటి యాభై వచ్చింది ఎకరం బావుకు మూడు నెలల టైంలో, మూడు నెలల లోపు అటు ఇటు ఒక ఎంత లక్ష లక్ష యాభై వేలు వచ్చింది ఎకరా.
ఎకరం పావుకి మూడు నెలలు మూడు నెలల లోపు అటు ఇటు లక్ష యాభై వేలు వచ్చినాయి దానికి.
మంచి ఆదాయం కదా.
మంచి ఆదాయమే.
కానీ ఇది మన బైప్యాక్ తీసుకునేది మాత్రం ఖచ్చితంగా, లేకపోతే ఇది వేస్ట్ అయిపోతుంది.
ఖచ్చితంగా వాళ్ళే తీసుకుంటారు. వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మార్కెట్లో పోవు, ఎందుకంటే ఈ ముళ్ళవి
మ ఈ ముండ్లే కాబట్టి దీన్ని తిన్నారు ఎవరు.
తినరు తినరు.
మళ్ళీ ఇంట్లో వేరే దోశ ఉంటుంది, ఇప్పుడు ఫంక్షన్లో పెట్టే దోశ అయితేనే తింటారు.
అవి అవి వేరే బయట కూడా అమ్ముకునవచ్చు మార్కెట్లలో.
ఇదేం అట్లా పోవు కాదు.
పోయి మెడిసిన్స్ బెంగళూరు.
మెడిసిన్కి పోతుంది, బెంగళూరు వెళ్ళిపోతుంది.
దీని కంపెనీ వచ్చేసి బెంగళూరులో ఉంది.
ఎట్లా ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చుకుంటూ పోతారు వాళ్ళు?
ఒక రోజు తప్పించి ఒక రోజు వస్తారు వాళ్ళు.
డే బై డే వచ్చేస్తారు.
డే బై డే వస్తారు.
అంటే మీరు ఒకరే పెట్టరా, ఇంకా చాలా మంది పెట్టరా ఇక్కడ?
ఈ ఊర్లో వచ్చేసి పదకొండు ఎకరాలు పెట్టించిన.
పదకొండు ఎకరాలు పెట్టించారు. ఏంటి బొలేరా వెహికల్ వస్తుందా?
ఒకసారి టాటా టాటా ట్రక్ వస్తుంది ఒకసారి. పంట తక్కువ ఉన్నప్పుడు ఇంక ఈ చిన్న వెహికల్స్ వస్తాయి.
చిన్న వెహికల్స్ వస్తాయి. ఓకే, అందరు కలిసి నువ్వు డే బై డే ఒక బొలేరా ఒక నిండిపోతుంది, టాటా ట్రక్ నిండిపోతుంది.
నిండిపోతుంది నిండిపోతుంది.
ఇది ఫ్రెండ్స్, ఇది బెంగళూరుకి వెళ్ళి వాళ్ళు వచ్చి తీసుకుంటారంట. వాళ్ళే సీడు అన్ని ఇచ్చేస్తారు. అంటే బైబ్యాక్ ఒప్పందం ఇది. బైబ్యాక్ విత్తనాలు వాళ్ళే ఇస్తారు, మళ్ళా పంట నుడకంగా వాళ్ళే కొంటారు. ఎకరకాడ మూడు నెలల లోపల లక్ష లక్ష యాభై వేల రూపాయల ఆదాయం ఉంటుంది. తక్కువ తక్కువ. ఇంకా మనం శ్రద్ధ చేసుకొని మంచిగా టైం చేసుకుంటే ఇంకా మంచి ఆదాయం ఉందంటారు. పెద్ద ఖర్చుతో కూడిన పంట ఏం కాదు. కాకపోతే ఈ కర్రలు ఇవి కొంచెం బాతుకోవాలి, లైన్ చేసి పాతుకొని చేసుకుంటే మంచి ఆదాయం ఉందంటున్నారు రైతు. మీకు కొత్తగా ఎవరైనా చేయాలనుకున్న రైతులు ఉంటే మీకు నెంబర్ ఇస్తా. మీ నెంబర్ చెప్పండి అన్న.
Seven six seven two double zero nine three one nine.
Company number చెప్పగలుగుతారా అన్న?
Company number sir వాళ్ళతో నేను తీసుకుంటూ చెప్తాను.
తీసుకొని చెప్తారా? ఫోన్లో చెప్తారా?
ఓకే
ఫోన్లో చెప్తే కంపెనీ నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇస్తాం.
ఓకే.
కొత్తగా ఎవరైనా చేయాలనుకున్న రైతులు ఉంటే చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇది కీర అనేది బైప్యాక్ ఒప్పందం ఉంది, ఎవరైనా చేసుకోవచ్చు. వాళ్ళు వచ్చి ఖచ్చితంగా తీసుకుపోతారు. ఎందుకంటే విత్తనాలు వాళ్ళే ఇస్తారు, మందులు వాళ్ళే ఇస్తారు కాబట్టి ఫస్ట్ అన్నీ ఫ్రీగా ఇస్తారు. తర్వాత మన పైసలు మన కట్టించి వాళ్ళకి కావాల్సిన డబ్బులు వాళ్ళు తీసుకుంటారు. ఎట్లా విత్తనాలు మందులు ఫ్రీ ఇచ్చిన వాళ్ళు అయితే కంపెనీ వదిలేసి పోదు పోదు కదా. ఇప్పుడు విత్తనాలు ఇవ్వకపోతే, మందులు ఇవ్వకపోతే, పైసలు నగదు పెట్టి తీసుకుంటే మనకు సరే తీసుకున్నాం వెళ్ళిపోయినాం అనే భరోసా అనేది మనకు ఉంటుంది. కానీ అన్నీ ఫ్రీగా ఇస్తారు కాబట్టి వాళ్ళు ఇంకా ఖచ్చితంగా వచ్చి తీసుకుంటారు. కొత్తగా ఎవరైనా రైతన్నలు పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఇది మంచిగానే ఉందంటున్నారు. ఎకరాకు మాత్రం మూడు నెలల లోపల లక్ష యాభై వేల రూపాయల ఆదాయం ఉందంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.